వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోని వైఎస్ఆర్ నగర్ లో కార్డన్ సర్చ్ ఆపరేషన్. సామాన్య ప్రజలలో ధైర్యం నింపుతూ పోలీసు వ్యవస్థ పట్ల విశ్వాసం పెంచడానికి జిల్లాలో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్టే లక్ష్యంగా వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోని వైఎస్ఆర్ నగర్ నందు కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ నిర్వహణ. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు, అడిషనల్ ఎస్పీ సూచనల మేరకు నెల్లూరు టౌన్ ఎస్డిపిఓ దీక్ష ఐపీఎస్ ఆధ్వర్యంలో నెల్లూరు టౌన్ సబ్ డివిజన్ లోని సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది మరియు స్పెషల్ పార్టీలతో కలిసి సుమారుగా నలభై మందితో ఆపరేషన్. సరైన పత్రాలు లేని ముప్పై తొమ్మిది బైకులు, మూడు ఆటోలు స్వాధీనం. ముగ్గురు రౌడీ షీటర్స్, ఒక సస్పెక్ట్ కౌన్సిలింగ్ అనుమానితులను తనిఖీ చేసి వారి యొక్క వేలిముద్రలు సేకరణ. నేర నియంత్రణ, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్టకి పోలీస్ శాఖ నిర్వహించే కార్డన్ అండ్ సర్చ్ కార్యక్రమానికి ప్రజలు తమ వంతు సహకారాన్ని అందించాలని పోలీసు అధికారులు కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, దొంగతనాల నివారణ, శాంతి భద్రతలను పరిరక్షణ అసాంఘిక శక్తుల ఏరివేతే లక్ష్యం. ప్రత్యేక కార్యాచరణ ద్వారా జిల్లాలో హింసాత్మక చర్యలు అరికట్టుటకు ప్రణాళికలు. జిల్లాలో అసాంఘిక కార్యకలాపాల నిర్మూలనకు కఠిన ఆదేశాలు. అతిక్రమించినటువంటి వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు నమోదు చేస్తాం. ఈ శోధన ముఖ్య ఉద్దేశం పరారీలో ఉన్నటువంటి నేరస్తులను గుర్తించి అదుపులోకి తీసుకోవటం మరియు గంజాయి కొరకు ప్రత్యేకంగా తనిఖీ నిర్వహించటం మరియు వెండి, బంగారం వంటి చోరీ సొత్తు, అనుమానంగా ఉన్నటువంటి రికార్డులు లేని అన్ని వస్తువులు, వాహనాలు, అక్రమ మద్యం, ఆయుధాలు, పేలుడు పదార్థాలు, మాదక ద్రవ్యాలు వాటిని గుర్తించి స్వాధీనం పరచుకోవటం. ఇక వేదాయపాలెం పరిధిలో గల ఇళ్లలో ప్రతి ఇంటిని కూడా క్షుణ్ణంగా శోధించిన నెల్లూరు పోలీసులు. చట్ట వ్యతిరేక చర్యలు, అసాంఘిక కార్యకలాపాలు, అనుమానాస్పద వ్యక్తులకు సంబంధించినటువంటి ఏదైనా సమాచారం ఉంటే వెంటనే స్థానిక పోలీసులకు లేదా డయల్ డబల్ వన్ టూ లేదా డయల్ హండ్రెడ్ కు తెలియచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Vedayapalem circle inspector Srinivasarao, Balajinagar circle inspector Sambasivarao సిబ్బంది పాల్గొన్నారు.